Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ రోజు మన వీడియోలో కార్మెల్ గురుసభ వ్యవస్థాపకులు పునీత కురియాకోస్ చావరా గారి యొక్క జీవితాన్ని మనం తెలుసుకోబోతున్నాం. పునీత కురియాకోస్ చావరా గారు కేరళ రాష్ట్రంలోని అలపుల్లాపట్నం దగ్గర ఉన్న కైనాకరిలో ఫిబ్రవరి 10, 1805న జన్మించారు. వీరి తల్లిదండ్రులు ఐకా కురియాకోస్ చావరా మరియు మరియం తోఫెల్ గారు. వీరు సిరో మల్బర్ కథోలిక సభకు చెందినవారు. క్రీస్తు ప్రభు శిష్యుల్లో ఒక్కరైన పునీత థామస్ గారిచే కేరళ రాష్ట్రంలో జ్ఞానస్నానం తీసుకున్న మొట్టమొదటి 4 కుటుంబాలలో వీరి కుటుంబం కూడా ఒకటి. వీరి కుటుంబాన్ని కేరళలో పకాలా మట్టం అని పిలుస్తారు. ఆ కుటుంబానికి అక్కడ మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. అటువంటి గొప్ప కుటుంబంలో పునీత కురియాకోస్ గారు 4వ సంతానంగా జన్మించారు. తర్వాత వారు చెన్నంకరి విచారణ దేవాలయంలో 8వ రోజున అనగా ఫిబ్రవరి 17న వారికి జ్ఞానస్నానమిచ్చి కురియాకోస్ అనే పేరును నామకరణం చేశారు. వీరి యొక్క ప్రాథమిక విద్య అంతా వారికి దగ్గరలో ఉన్న కలారి గ్రామం ప్రాథమిక పాఠశాలలో హిందూ గురువుల దగ్గర జరిగింది. కురియాకోస్ గారు చిన్నతనం నుండే భయభక్తుల్లో పెరిగారు. క్రమం తప్పకుండా ప్రతిరోజు దివ్య బలి పూజలో పాల్గొనేవారు. చాలా చిన్న వయసులోనే ఆయనకు కథోలిక గురువు అయి క్రీస్తు ప్రభుకు సేవ చేయాలి అనే కోరిక కలిగింది. అయితే అప్పటికి ఆయనకు వయసు సరిపోకపోవటంతో 2 సంవత్సరాల పాటు పునీత జోజప్ప గారి విచారణ గురువులకు సహాయం చేస్తూ అక్కడే బైబిల్కు సంబంధించిన అనేక విషయాలను ఆయన తెలుసుకున్నారు. కురియాకోస్ గారు గురువు అవడానికి వారి తల్లిదండ్రులు కూడా అనుమతించారు. దానితో కురియాకోస్ గారు ఎంతో సంతోషించి తన 13వ సంవత్సరంలోనే పల్లీపురం గురు విద్యాలయ రెక్టర్ ఫాదర్ థామస్ గారి యొక్క అనుమతితో 1818లో గురు విద్యాలయంలో చేరారు. కురియాకోస్ గారు గురు శిక్షణ సమయంలో కైనాకరి మరియు దాని చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో అంటువ్యాధులు ప్రబలాయి. ఆయన గురు విద్యాలయంలో చేరిన కొద్ది రోజులకే వారి తల్లిదండ్రులు మరియు ఆయన సోదరుడు అంటువ్యాధి వల్ల మరణించారు. దానితో ఆ కుటుంబానికి వారసులు లేకపోవటంతో ఆ గురు విద్యాలయం నుండి బయటకు వచ్చేయాలి అని వారి యొక్క బంధువులు ఎంతో ఒత్తిడి చేశారు. కురియాకోస్ గారు ప్రభు కృపతో ఆ అవంతరాలన్నింటినీ ఎదుర్కొన్నారు. గురు విద్యాలయం నుండి వారి ఇంటికి వెళ్లి ఇంటి విషయాలన్నిటినీ చక్కపెట్టి మరలా తిరిగి గురు విద్యాలయానికి వచ్చేశారు. అలా గురు శిక్షణ పూర్తి చేసుకుని వెరపోలి పీఠాధిపతులు మొరేలియస్ గారి యొక్క హస్తాల మీదుగా తన 24 సంవత్సరాల వయసులో నవంబర్ 29, 1829న పునీత ఆండ్రూ గారు దేవాలయంలో గురువుగా అభిషేకించబడ్డారు. వారి యొక్క ప్రథమ దివ్య బలి పూజను చెన్నంకరి దేవాలయంలో సమర్పించారు. కురియాకోస్ గారు ఎంతో ఉత్సాహంగా పనిచేస్తూ ఉండేవారు. గురువైన ఉత్సాహంతో ఆయన సామాన్య క్రైస్తవులకి సేవ చేసి అనేక మందిని ప్రభు మార్గంలోకి తీసుకొని వచ్చారు. తర్వాత గురు విద్యాలయంలో ఉన్న గురు విద్యార్థులకు శిక్షణ ఇచ్చారు.
అక్కడే ఫాదర్ కురియాకోస్ గారికి వారి గురువైనటువంటి ఫాదర్ థోమస్ గారితోనూ మరియు థోమస్ పొరూకార గురువులతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం అలా కొనసాగుతూ ఉండగా వారికి దగ్గరలో కొంతమంది గురువులు ఎటువంటి సభ లేకుండా నివసిస్తూ ఉండేవారు. అయితే అది చూసినటువంటి ఈ ముగ్గురు గురువులు ఆ విషయంపై సుదీర్ఘంగా ఆలోచించారు. ఆ దగ్గరలో నివసిస్తున్న గురువులకు ఏదైనా ఒక సభను స్థాపించాలి అని నిర్ణయించుకున్నారు. అలా వారి ఆలోచనల ప్రకారం ఆ ముగ్గురు గురువులు కలిపి Carmelite of Mary Immaculate CMI అనే సభను 1831లో స్థాపించారు. ఆ సభ స్థాపనకు బ్రదర్ జేకబ్ గారు కూడా ఈ ముగ్గురు గురువులకు ఎంతగానో సహాయం చేశారు. అయితే ఫాదర్ థోమస్ గారు, ఫాదర్ థోమస్ పొరూకార గురువులు గారు ఫాదర్ కురియాకోస్ కంటే వయసులో పెద్దవారు కావటంతో ఆ సభ స్థాపించిన కొద్ది రోజులకే వారు మరణించారు. దానితో ఆ సభను నడిపించే బాధ్యత ఫాదర్ కురియాకోస్ భుజాలపైన పడింది. దానితో ఫాదర్ కురియాకోస్ గారు Kuriakose Elias of Holy Family అనే కొత్త పేరును ఆ సభకు పెట్టి తన 10 మంది గురువులతో కలిసి 1855 డిసెంబర్ 8వ తారీఖున ఆ సభలో మరలా మాట పట్టు తీసుకున్నారు. కురియాకోస్ ఫాదర్ గారు పేదవారిలో క్రీస్తు ప్రభును చూసి సేవ చేయాలి అని ఆ గురువులకి చెప్తూ ఉండేవారు. హీన దీన దళిత వర్గాల సేవలో మన జన్మ ధన్యం కావాలి అని వారికి చెప్తూ ఉండేవారు. మనస వాచ కర్మణ వారందరికీ మనం సేవ చేయాలి అని నిరుపేదలను ఆయన అక్కున చేర్చుకుంటూ ఉండేవారు. కుల మత జాతి ప్రసక్తి లేకుండా క్రైస్తవ దేవాలయాల దగ్గర పాఠశాలలను ప్రారంభించి కేరళ రాష్ట్రంలో బడుగు బలహీన గ్రామీణ వర్గాల ప్రజలంతా కూడా విద్యలో రాణించాలని, తమ సమాజాన్ని మెరుగుపరుచుకోవడానికి ఒక నిశ్శబ్ద విప్లవాన్ని కురియాకోస్ గారు ప్రారంభించారు. అప్పటి వరకు విద్య అనేది ధనవంతుల చేతిలో ఒక కీలుబొమ్మగా ఉండేది. అయితే ఫాదర్ కురియాకోస్ గారి యొక్క చైతన్యంతో విద్యను ధనవంతుల కబంధ హస్తాల నుండి విడిపించి పేదవారి ఇంటి ముందు నాట్యమాడేలా చేశారు. స్థానిక మల్బర్ సంస్కృతిని కూడా ఆయన ప్రోత్సహించారు. 1846లో మొట్టమొదటి సంస్కృతి పాఠశాలను ఆయన స్థాపించారు. సామాన్య గడపల ముందు విద్యా గంధాన్ని పూసి ఎంతో మందిని గురువులుగా, మఠకన్యలుగా శ్రీసభ సేవలోకి తీసుకొని వచ్చారు ఫాదర్ కురియాకోస్ గారు. కడుపు నిండితే గాని పేద పిల్లలకు విద్య రాదు అని గ్రహించి పేద విద్యార్థులకు ఉచిత భోజన పథకాన్ని ప్రవేశపెట్టి తర్వాతే విద్య నేర్పిస్తూ ఉండేవారు. ఫాదర్ కురియాకోస్ గారు మహిళల కోసం కూడా ఎంతగానో శ్రమపడ్డారు. ఎంతో మంది మహిళలకు వారి వారి ఇళ్ల దగ్గరే చేతి వృత్తుల్లో శిక్షణ ఇప్పించి కథోలిక పూజా సామాగ్రి అలంకరణకు ఉపయోగపడే కాగితపు పూలు, మైనపు ఒత్తులు వాటన్నిటినీ తయారు చేయిస్తూ వారికి ఒక ఉపాధిని కల్పించారు.
ఫాదర్ కురియాకోస్ గారి యొక్క చొరవతో దాదాపుగా 3000 కుటుంబాలు స్వయం ఉపాధి పొందాయి. ఆ రాబడితో వారి కుటుంబంలో ఉన్న బాల బాలికలకు మంచి విద్యను అందించుకోగలిగారు. వారి కృషి, ముందు చూపు వల్ల భారతదేశంలో ఇతర ప్రాంతాల కంటే కేరళ ప్రాంతంలో మహిళలు ఎక్కువగా చదువుకున్నారు. కేరళ రాష్ట్రంలో 100కి 100% అక్షరాస్యత ఉంది అని భారత ప్రభుత్వం ఒక నివేదిక ఇచ్చింది. కేరళ రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ కూడా విద్యలో చక్కగా రాణిస్తూ ఉన్నారు. వారందరూ కూడా ఉపాధ్యాయులుగా, వైద్య రంగంలోనూ నర్సులుగా పురుషులతో పాటు సమానంగా ఆర్థికంగా ముందడుగు వేసి దేశ అభివృద్ధిలో సహాయం చేస్తూ ఉన్నారు. ఫాదర్ కురియాకోస్ గారు 1846లో మన్నానంలో పునీత జోసెఫ్ గారి ప్రింటింగ్ మిషన్ ను ప్రారంభించారు. కేరళలో ఇది మూడో ప్రింటింగ్ మిషన్. దీని సహాయంతో ఆధ్యాత్మిక విషయాలపై కథోలికలకు దైవ జ్ఞానాన్ని, బైబుల్ జ్ఞానాన్ని అందించారు. నస్రానీ దీపిక అనే మలయాళ భాషా వార్తా పత్రికను కూడా ఆయన ప్రారంభించారు. దీపిక పత్రిక ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా భారతదేశంలో నిరంతరాయంగా ముద్రించబడుతూనే ఉంది. ఈ పత్రికను దాదాపుగా 3.5 కోట్ల మంది చదువుతున్నట్లు తెలుస్తూ ఉంది. ఫాదర్ కురియాకోస్ గారు తన జీవితకాలంలో అనేక రచనలు చేశారు. వారి ఆశ్రమంలో జరుగుతున్న విషయాలపైనే కాకుండా తన చుట్టుపక్కల ఉన్న విషయాలను కూడా ఆయన చక్కగా ప్రచురిస్తూ ఉండేవారు. ఆయన అనేక ఆధ్యాత్మిక విషయాలపైన గ్రంథాలు రాశారు. ఫాదర్ కురియాకోస్ గారు కథోలిక కుటుంబాలకు చేసిన ఆధ్యాత్మిక ఉపదేశాల సహాయముతో తండ్రి దేవుని సాక్ష్యం అనే పుస్తకం కూడా ముద్రించబడింది. ఈ పుస్తకం ఎంతో మందికి ఇప్పటికీ కూడా ఉపయోగపడుతుంది. ఫాదర్ కురియాకోస్ గారు 1856 నుండి 1871 వరకు కార్మెలైట్ సభకు అధినేతగా ఉన్నారు. కేరళలోనే మన్నానంలోనే కాకుండా మరో 7 చోట్ల కార్మెలైట్ సభ గృహాలను ఆయన కట్టించారు. కురియాకోస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆ సభ ఎన్నో ఆధ్యాత్మిక శిఖరాలను అధిరోహించింది. కేరళ శ్రీ సభకు ఆయన అమూల్యమైన సేవలందించారు. ఎన్నో గురు శిక్షణ విద్యాలయాలను ఆయన స్థాపించారు. లోతైన ఆధ్యాత్మికత కలిగినటువంటి యాజకత్వాన్ని అనగా ఎంతో మంది గురువులను ఆయన తయారు చేశారు. గురువులకు మరియు సామాన్య క్రైస్తవులకు వడకాలు ఏర్పాటు చేసి వారి విశ్వాసాన్ని బలపరుస్తూ ఉండేవారు. మతం పట్ల వారికి ఆసక్తిని పెంపొందిస్తూ ఉండేవారు. దారి తెన్ను లేక జీవిస్తున్న అభాగ్యులకు, మరణానికి దగ్గరలో ఉన్న రోగులకు ఆయన శరణాలయాలను కట్టించారు. వారందరికీ ఒక ఆశా రేఖగా ఆయన అండగా నిలబడుతూ ఉండేవారు. దైవ వాక్యాన్ని ప్రకటిస్తూ జ్ఞానస్థానాలు ఇస్తూ ఉండేవారు. పలు ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహించి వారి విశ్వాసములో వారికి తోడుగా నిలబడుతూ ఉండేవారు. ఈ విధంగా ఫాదర్ కురియాకోస్ గారు సామాన్యుల కష్టాలను తీరుస్తూ, నిరక్షరాస్యులకు విద్యను అందిస్తూ వారందరినీ ప్రయోజకులను చేస్తూ ఉండేవారు. శ్రీసభ నుండి దూరంగా వెళ్ళిపోయిన వారిని సైతం కూడా ఆయన బుజ్జగించి లాలించి మరలా శ్రీసభలోకి తీసుకొని వస్తూ మన కేరళ రాష్ట్ర శ్రీసభకు ఆయన ఎన్నో సేవలు అందించారు. కేరళ శ్రీసభకు 1861లో పెద్ద సమస్య వచ్చింది. రోము నుండి పోపు గారు అనుమతి లేకుండానే ఫాదర్ మార్ థామస్ అనే ఒక గురువు గారు తనకు తానుగా బిషప్గా ప్రకటించుకున్నారు.
ఆ సమయంలో వేరపోలి అగ్ర పీఠాధిపతులు గారు ఫాదర్ కురియాకోస్ గారిని సిరో మల్బార్ క్రైస్తవులకు వికార జనరల్ గా నియమించారు. అప్పుడు ఫాదర్ కురియాకోస్ గారు ఎంతో జ్ఞానంతో ఆలోచించి ఫాదర్ మార్ థామస్ గారి యొక్క కుట్రను బయటపెట్టారు. దానితో కేరళ శ్రీ సభలో చీలికలు రాకుండా సిరో మల్బార్ క్రైస్తవులు, రోమన్ క్రైస్తవులు అందరూ కూడా కలిసి ఉన్నారు. ఫాదర్ కురియాకోస్ గారు సిరియన్ భాషలో ఉన్న క్రైస్తవుల ప్రార్థనా గ్రంథంలో కొన్ని మార్పులు చేసి 1862లో దాన్ని ప్రచురించారు. అదే సంవత్సరం మల్బార్ శ్రీ సభకు రోజువారీ పరిశుద్ధ గ్రంథ పఠనాలు కూడా ఒక క్యాలెండర్ రూపంలో తయారు చేశారు. సిరియన్ భాషలోను మలయాళం భాషలో పలు ప్రార్థనా పుస్తకాలను కేరళలోనే ప్రచురించి కథోలిక విశ్వాసుల అవసరాలను తీర్చారు. ఫాదర్ కురియాకోస్ గారు చిన్నతనం నుండే ప్రార్థనా జీవితాన్ని అలవాటు చేసుకుని గంటల తరబడి ప్రార్థన చేస్తూ ఉండేవారు. క్రీస్తు ప్రభుతోనూ మరియ తల్లితోనూ సన్నిహిత సంబంధాన్ని పెంచుకొని ప్రార్థిస్తూ ఉండేవారు. ఎన్ని పనుల్లో ఉన్నా కూడా తన మనసంతా ప్రభులోనే లీనమై ఉండేది. అందరూ కూడా ఫాదర్ కురియాకోస్ గారిని చిన్నతనం నుండే దేవుని బిడ్డగా భావిస్తూ ఉండేవారు. దివ్య సప్రసాదంపై భక్తితో ఫాదర్ కురియాకోస్ గారు 40 గంటలు ధ్యాన ప్రార్థనలో మునిగిపోయేవారు. తానే స్వయంగా 40 గంటల పాటు ప్రార్థనలో ఉండి కేరళ శ్రీ సభకు ధ్యానం ఎలా చేయాలి అనేది పరిచయం చేశారు. గురువుల కోసం ఒక సభను స్థాపించినట్లే మహిళల కోసం కూడా ఒక సభను స్థాపించాలి అని ఫాదర్ కురియాకోస్ గారు ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నారు. దానికోసం 1857లో అలంగడ్డలో, 1859 పుత్తెనపల్లిలో ఆయన ప్రయత్నాలు చేశారు. కానీ ఆ ప్రయత్నాలు ముందుకు వెళ్ళలేదు. తర్వాత విదేశీ కార్మెలైట్ గురువైన లియోఫార్డ్ ఫాదర్ గారి సహాయంతో ఫిబ్రవరి 13, 1866న Congregation of Mother of Carmel CMC అనే ఒక మఠకన్యల సభను ఆయన స్థాపించారు. దీనిలో కథోలిక శిక్షణ, విద్య మరియు మహిళల యొక్క సాధకారత ఆ సంస్థ యొక్క ముఖ్య అంశాలు. దీనిలో కథోలిక మహిళలందరూ కూడా చక్కగా చదువుకొని ముందుకు వెళ్ళాలి అనేదే ఫాదర్ కురియాకోస్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ విధంగా మహిళల కోసం కూడా ఫాదర్ కురియాకోస్ గారు చక్కని సభను స్థాపించారు. ఫాదర్ కురియాకోస్ గారు 60 సంవత్సరాల వయసులో కొంతకాలం అనారోగ్యానికి గురయ్యారు. అప్పుడు ఫాదర్ కురియాకోస్ గారు మరణిస్తారేమో అని వారి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో బాధతో ఏడుస్తూ ఉండేవారు. ఆ సమయంలో ఫాదర్ కురియాకోస్ గారు విశ్వాసముతో వారందరినీ ఓదారుస్తూ, మీరందరూ ఎందుకు బాధపడుతున్నారు? దేవుని బిడ్డ ఏదో ఒక రోజు మరణించవలసిందే కదా. ఇప్పుడు నా గడియ వచ్చింది. నేను ఎప్పటి నుండో సిద్ధపడి ఉన్నా, నా మరణం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నా జ్ఞానస్నాన సమయంలో నేను పొందిన జ్ఞాన పవిత్ర పత్రాన్ని నేను ఏ రోజు కూడా ఇడిచిపెట్టలేదు. ఇప్పటి వరకే కూడా నేను తిరు కుటుంబ సంరక్షణలోనే జీవించాను అని గట్టిగా మీ అందరికీ చెప్తున్నాను.
నాలాగే మీరు కూడా తిరు కుటుంబమునకు సమర్పించుకొని వారిపై ఆధారపడి జీవించండి. దైవ చిత్తమునకు సర్వదా తల వంచి జీవించండి. దివ్య మందసంలోకి వెళ్ళినప్పుడు సప్రసాద ప్రభును అంటిపెట్టుకొని ప్రభుకి ఇష్టలుగా జీవిస్తూ ప్రభు జీవనమును సమృద్ధిగా పొందండి. మీకు ఇంకా ఏ లోటు ఉండదు అని ఫాదర్ కురియాకోస్ గారు తన చుట్టుపక్కల ఉన్న ప్రజలను ఓదారుస్తూ వారికి ధైర్యం చెప్తూ వారిని క్రీస్తు ప్రభు బాటలో నడిపిస్తూ ఉండేవారు. కురియాకోస్ గారు దైవ కృపలో జీవించి ప్రజలకు పుణ్య జీవపు బాటలు వేసి గురువులకు, మఠకన్యలకు ప్రార్థనలో దైవ ప్రసన్నతను పొంది జీవించే చక్కని ఆదర్శ జీవితాన్ని వారికిచ్చారు. కోచినికి సమీపంలో ఉన్న కున్నామావు ఆశ్రమంలో జనవరి 3, 1871లో ఫాదర్ కురియాకోస్ గారు ఈ లోక యాత్రను చెల్లించి పరలోక భాగ్యాన్ని పొందుకున్నారు. 1871లో ఫాదర్ కురియాకోస్ గారు మరణించారు. తర్వాత వారి యొక్క పవిత్ర అవశేషాలను 1889లో మన్నానంలో ఉన్న పునీత జోజప్ గారి యొక్క ఆశ్రమానికి తీసుకుని వచ్చి అక్కడ సమాధి చేశారు. ఫాదర్ కురియాకోస్ గారు మరణించిన తర్వాత ఫాదర్ కురియాకోస్ గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా అక్కడ అనేకమైనటువంటి అద్భుతాలు, స్వస్థతలు జరుగుతున్నవి అని కేరళ ప్రజలు సాక్ష్యమిస్తూ ఉన్నారు. సిస్టర్ అల్ఫోన్సా గారికి 1936లో ఫాదర్ కురియాకోస్ గారు 2 సార్లు కనిపించి ఆమెకు సంపూర్ణ స్వస్థతను కలగజేశారు. రెండో జాన్ పాల్ పోప్ గారు ఫాదర్ కురియాకోస్ గారిని ఏప్రిల్ 7, 1984న దైవ సేవకులుగా ప్రకటించారు. ఫిబ్రవరి 8, 1986న కోటియంలో ధన్యులుగా ప్రకటించారు. నవంబర్ 23, 1914న ఫ్రాన్సిస్ జగద్గురువులు గారు ఫాదర్ కురియాకోస్ గారిని పునీతులుగా ప్రకటించారు. వీరు పండగ సిరో మల్బర్ సంప్రదాయంలో జనవరి 3న జరుపుకుంటారు. రోమన్ కథోలికల సంప్రదాయంలో ఫిబ్రవరి 18న జరుపుకుంటారు. ఈ విధంగా ఫాదర్ కురియాకోస్ గారు గురువులకు సిఎంఐ సభను మరియు మఠకన్యలకు సిఎంసి సభను స్థాపించి కేరళ రాష్ట్రంలో ఉన్న మహిళలకు, పురుషులకు చక్కని విద్యను అందించారు. భారతదేశంలో కేరళ రాష్ట్రంలో 100కి 100% అక్షరాస్యతను పెంచి భారతదేశ అభివృద్ధిలో కేరళ రాష్ట్రం సహాయపడేలాగా ఆయన ఎంతగానో కృషి చేశారు. ఈ విధంగా ఒక కథోలిక గురువుగా ఉన్న ఫాదర్ కురియాకోస్ గారు ఎన్నో విశిష్ట సేవలు కేరళ రాష్ట్రానికి అందించి కథోలిక శ్రీ సభలో మంచి గురువులను, మంచి అమ్మగారులను తయారు చేశారు. ఫాదర్ కురియాకోస్ గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయంతో అనేక అద్భుతాలు జరుగుతున్నవి అని అక్కడ కేరళ ప్రజలు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఫాదర్ కురియాకోస్ గారి యొక్క సహాయంతోనే పునీత అల్ఫోన్సమ్మ గారికి కూడా అద్భుతాలు జరిగినట్లు మనం అల్ఫోన్సమ్మ గారి యొక్క జీవిత చరిత్రలో తెలుసుకున్నాం. కాబట్టి కురియాకోస్ గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయంతో మన కుటుంబంలో ఉన్న బిడ్డలు కూడా చక్కగా చదువుకోవాలని, వారందరికీ మంచి జ్ఞానాన్ని ప్రసాదించమని వారి కొరకు మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ఇది ఫాదర్ కురియాకోస్ గారి యొక్క జీవిత చరిత్ర. ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడయుండి దేవుని యొక్క ప్రేమలో, సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. Amen. God bless you all.